నిర్మించిన కమిటీ తొగౌ చిత్రం ఆగస్టు తొమ్మిదిన రిలీజ్ అయిపోతుంది ఆ సినిమాని మీ అందరికంటే నేను ముందే చూడటం జరిగింది చాలా బాగుంది వెరీ ఇంప్రెసివ్ నిహారిక మల్టీ టాలెంటెడ్ మంచి ఆర్టిస్టే కాదు ఒక నిర్మాతగా కూడా మంచి అభిరుచి ఉంది అలాగే లేటెస్ట్ ట్రెండ్స్ తెలుసుకుంటూ ఆడియన్స్ టేస్ట్కి తగినట్లుగా ఫిల్మ్స్ని ప్రొడ్యూస్ చేయడం కూడా తనకు తెలుసు అని నా నమ్మకం అంతకుమించి మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు భాషతో సంబంధం లేకుండా ఫ్రెష్ అండ్ ఎగ్జైటింగ్ కంటెంట్ ఏదొచ్చినా సరే చూసి ఆనందిస్తారు ఆదరిస్తారు ఈ సినిమా గోదావరి జిల్లాలోని ఒక పల్లెటూరులో పదకొండు మంది స్నేహితుల మధ్య జరిగే కథ డైరెక్టర్ యద్వంశీకి ఇది మొదటి సినిమా ఈ సినిమాని సినిమాకి స్టోరీస్ కిల్ పే దర్శకత్వం అన్నీ తానే చేశాడు ఈ సినిమాతో చాలామంది కొత్త నటినటులు పరిచయం అవుతున్నారు ముఖ్యంగా మెయిన్ లీడ్స్గా పదకొండు మంది అబ్బాయిలు అలాగే నలుగురు అమ్మాయిలు పరిచయం ఇది పరిశ్రమకి చాలా అవసరం ఎదురులు రాజుకి కూడా ఇదే మొదటి థియేటర్ కలిపి ఇప్పటికే రిలీజ్ అయిన ఈ చిత్రం విజువల్స్కి మంచి పేరు వచ్చింది బాగా ఆదరించారు అనుదీప్ దేవ్ మ్యూజిక్ డైరెక్టర్గా అద్భుత రివ్యూ సాధించిన హను మ్యాన్ చిత్రంలో రెండు పాటలు చేశారని తెలిసింది ఇప్పుడు ఈ కమిటీ కుర్రోడు చిత్రానికి మొత్తం పదకొండు సాంగ్స్ అందించాడు అన్నీ అన్నీ చాలా బాగున్నాయి ఈ చిత్రం ప్రేక్షకుల్ని అలరిస్తుంది అని భావిస్తున్నాను వీళ్ళందరికీ వీళ్ళందరి కృషికి టాలెంట్కి తగ్గ గుర్తింపుని రివార్డ్స్ని ఈ సినిమా సాధిస్తుంది అందిస్తుందని ఆశిస్తూ కమిటీ కుర్రోడ్ టీం అందరికీ ప్రత్యేకించి మా లేహారకు ఆల్ ద వెరీ బెస్ట్ గాడ్ బ్లెస్ యూ